Hi to all brother, ఈరోజు వీడియో చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంది అంటే లైక్ కొంతమంది చాలామంది కొంతమంది కాదు చాలామంది కొన్ని డౌట్స్తోని ప్రాక్టీస్ అంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం ప్రాక్టీస్ చేయడం అనేది ఇంకా స్టార్ట్ చేయట్లేదు. అండ్ వీడియో చూస్తే కొంచెం మీకు క్లారిటీ వస్తుందని అనుకుంటున్నా. అండ్ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీతో షేర్ చేసుకుంటా బ్రదర్, వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ నచ్చితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ వీడియోలోకి వెళ్తే బ్రదర్, ఇప్పుడు present S S G D constable twenty twenty five notification యొక్క కీ చూసుకున్న వాళ్ళు అండ్ తక్కువ స్కోర్ వచ్చిందని లైక్ ప్రాక్టీస్ చేయడం మా చేయడం ప్రాక్టీస్ చేయడం అనేది చేయట్లేదు. అండ్ ఇంకా కొత్త నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఉండొచ్చు అండ్ ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉంటాయి, అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్ నుండి కాంపిటీషన్ అనేది జరుగుతుంది, అది ఎందుకో చూద్దాము. అండ్ వీడియోలోకి వెళ్తే బ్రదర్, ఫస్ట్ వన్ చూసుకుంటే కీలా తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు, అంటే కీలా తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళే కాదు బ్రదర్, నార్మల్ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా ఎట్లా ఉన్నారంటే లైక్ స్కోర్ కార్డు రిలీజ్ చేసిన తర్వాతనే ప్రాక్టీస్ చేస్తా, పీఈటీ పిఎస్టీ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాతనే ప్రాక్టీస్ చేస్తా అనేటోళ్ళు చాలామంది ఉన్నారు బ్రదర్. అంటే మనకు రిజల్ట్ రిలీజ్ చేసిన తర్వాతనే ప్రాక్టీస్ చేసేటోళ్ళు నెంబర్ ఆఫ్ ఉంటారు. అండ్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ చాలా తక్కువ మంది ఉన్నారు కదా, వీళ్ళకే జాబ్స్ మ్యాక్సిమం వస్తాయి బ్రదర్. ఎందుకు అంటే అండ్ కీలా తక్కువ స్కోర్ వచ్చిందని చాలామంది అంటున్నారు. కీలా తక్కువ స్కోర్ అది అసలు మీరు డిసైడ్ కావద్దు బ్రదర్, ఎందుకంటే నార్మలైజేషన్ అనేది ఒకటి ఉంటుంది, దానివల్ల మనకు స్కోర్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు నార్మల్ స్కోర్ ఉన్న వాళ్ళు కొంచెం భయపడకండి, మరీ తక్కువ స్కోర్ ఉంది అని అనుకున్న వాళ్ళు కొంచెం రీస్టార్ట్ చేయండి ఇప్పటి నుంచే నెక్స్ట్ నోటిఫికేషన్కి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ థింగ్ బ్రదర్, ఎగ్జామ్ రాసినాక మనము స్కోర్ గురించి ఎప్పుడు ఆలోచించద్దు, మనకు రిజల్ట్ ఎట్లా అన్నారా అని, అది మనం ఎట్లా వచ్చినా మనం ఫేస్ చేసేలాగా ఉండాలి. అండ్ ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి, నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇంకా రెడీగా ఉన్నారా అన్నట్టు ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నీకు స్కోర్ మంచిగా వస్తుంది అని అనుకున్నప్పుడు రన్నింగ్ మీద కొంచెం రన్నింగ్ మీద కానీ మీ మెడికల్ గురించి అంటే మెడికల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అవన్నీ చూసుకోండి. అండ్ ఈ దీని గురించి అంటే రిజల్ట్ గురించి ఆలోచించి అయితే అస్సలు టైం వేస్ట్ చేసుకోకండి. అండ్ తక్కువ స్కోర్ వస్తుంది అని అనుకున్న వాళ్ళైతే రీస్టార్ట్ చేయండి బ్రదర్, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్న కొద్దీ రెండు రెండు మూడు నోటిఫికేషన్లు ఇట్లా అంటే ఒకదానికి ఒకటి వస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా రానుంది, సో మీరు రీస్టార్ట్ చేస్తే దానికన్నా యూజ్ అవుతుంది. అండ్ ఇంకో ఇంకోటి ఏంటి అంటే బ్రదర్, మన ప్రిపరేషన్ అనేది ఎప్పుడు కూడా లైక్ ఇప్పుడు మనం ఒకటి ప్రిపేర్ అవుతున్నామంటే ఆ ప్రిపరేషన్ అనేది మనకు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేలాగా ఉండాలి. లైక్ ఎట్లా అంటే మనము ఇప్పుడు ఎస్ఎస్జిడి సిలబస్ ఉంది, అది మనకు ఆర్ఆర్బి గ్రూప్ డికి యూజ్ అవుతుంది. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఏ జాబ్కైనా మనకు అది యూజ్ అవుతుంది ఆ సిలబస్. అండ్ స్టేట్ గవర్నమెంట్లో కూడా కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, వాటికి కూడా యూజ్ అవుతుంది. తెలుగు ఇప్పుడు మనకు ఈ అంటే S S G D constable twenty twenty five అంటే మొన్నటి నోటిఫికేషన్ నుంచి మనకు తెలుగు మీడియంలో కండక్ట్ చేయడం జరుగుతుంది ఎగ్జామ్స్. సో మనము ఈ తెలుగు మీడియంలో తెలుగు మీడియం సిలబస్ కాబట్టి మనకు ఆ సిలబస్ అనేది మనకు స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా యూజ్ అవుతుంది. సో మీరు ప్రాక్టీస్ అనేది అంటే లైక్ ఎట్లా అంటే సిలబస్ అనేది ఒక్కటి చదివితే మనకు ఒక నాలుగు ఎగ్జామ్లకు యూజ్ అయ్యేలాగా చదవండి. లైక్ అంటే మనకు ఇప్పుడు ఎస్ఎస్జిడికి ఎంత డెప్త్ అడుగుతాడు, స్టేట్ సిలబస్కి ఎంత డెప్త్ అడుగుతాడు, అది చూసుకోండి బ్రదర్. మెయిన్ అది మనం ఎంత చదవాలి అనేది తెలుసుకోవాలి.
అండ్ ఇంకొకటి ఏంటంటే బ్రదర్, ఎప్పుడూ చదువుతూనే ఉండద్దు, మాక్ టెస్ట్లు కూడా రాస్తూ ఉండాలి. టూ త్రీ డేస్కి ఒకటి కానీ, లైక్ టూ డేస్కి ఒకటి ఖచ్చితంగా రాయాలి. ఎందుకంటే మనకు ఎగ్జామ్స్ ఎంత ఎక్కువ రాస్తే మనకు అంత లైక్ అన్నీ కొంచెం తెలుస్తాయి అన్నట్టు, ఎక్కడి నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేది తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే జిఎస్లో మనకు ఎక్కడి నుంచి అడుగుతున్నాడు, ఎట్లా అడుగుతున్నాడు ఒకటి, అండ్ రీజనింగ్లో ఎట్లా అడుగుతున్నాడు, మ్యాథ్స్లో ఎట్లా అడుగుతున్నాడు, అంటే ఏ చాప్టర్ నుంచి ఎన్ని అడుగుతున్నాడు, అసలు ఎట్లా అడుగుతున్నాడు క్వశ్చన్స్, టైప్స్ అంటే క్వశ్చనింగ్ టైప్ కూడా ఏ టైప్లో అడుగుతున్నాడు క్వశ్చన్స్ అనేది తెలుస్తుంది. మ్యాథ్స్లో కానీ రీజనింగ్లో కానీ మెయిన్ బ్రదర్ మనకు మ్యాథ్స్ రీజనింగ్ ఆల్మోస్ట్ మనం ఇప్పుడు ఎగ్జామ్స్లో మార్క్ టెస్ట్లో ఏమైతే రాస్తామో మనకు ఫైనల్లో అవే రావడానికి ఛాన్సెస్, అంటే మ్యాక్సిమం మనకు అదే మోడల్ పేపర్ అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనము మార్క్ టెస్ట్లు అనేది ఎక్కువ రాస రాయడానికి ట్రై చేయండి. మీరైతే ఖచ్చితంగా మార్క్ టెస్ట్లు రాయడం వల్ల లాభం అయితే ఉంటుంది బ్రదర్. ఎందుకు ఇంకా సెకండ్ వన్ చూసుకుంటే కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు అని మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది twenty five twenty six notification అనేది ఈ ఇయర్ అంటే ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా బ్రదర్ నైంటీ నైన్ పర్సెంటేజ్ మనకు నవంబర్లో లైక్ సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు నోటిఫికేషన్ ఉన్నా లేకున్నా ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయండి బ్రదర్. మనం ఎందుకు అని అంటే మీకు ఈ సిలబస్ అనేది మీకు ఇప్పుడు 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 నెక్స్ట్ గ్రూప్ డి కూడా ఉంది, ఆర్ఆర్బి గ్రూప్ డి ఉంది, దాని తర్వాత ఇంకా మనకు స్టేట్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడు. సో మనము ఈ ప్రిపరేషన్ అనేది ఇట్లనే కంటిన్యూ చేస్తే మనకు ఆర్ఆర్బి గ్రూప్ డికి యూజ్ అవుతుంది, ఇంకా ఎన్టీపీసీ రాసే వాళ్ళు ఉన్నారు దాంట్లో వా దానికి యూజ్ అవుతుంది, ఇంకా ఇప్పుడు స్టేట్కి ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ రానున్నాయి దానికి యూజ్ అవుతుంది. అంటే మన ప్రిపరేషన్ అనేది అసలు వేస్టే కాదు బ్రదర్. సో మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. అసలు నోటిఫికేషన్స్ అదంతా ఆలోచించద్దు ఆలోచించద్దు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. అది ఎప్పుడన్నా రాని నోటిఫికేషన్ మనం రెడీగా ఉండాలి అంతే. అండ్ వేకెన్సీ చూసుకుంటే మనకు ఖచ్చితంగా బ్రదర్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఖచ్చితంగా thirty five to thirty five K నుంచి లైక్ ఫిఫ్టీ కే మధ్యలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తాడు పోస్టులు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది బ్రదర్, ప్రాక్టీస్ అయితే చేయండి. నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అనే ఒక అనుమానంలో అయితే అస్సలు ఉండకండి. అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్లో కాంపిటీషన్ ఎందుకు అంటే పెరుగుతుంది అని అన్నా కదా, అది ఎందుకు నేను ఇప్పుడు చెప్తా చూడండి ఒకసారి. ఎందుకనంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసము మన సెంట్రల్ గవర్నమెంట్ అనేది eighth pay eighth pay commission అనేది తీసుకురావడం జరిగింది. అంటే ఎయిత్ పే కమిషన్ అంటే ఏం లేదు బ్రదర్, మనకు ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది సెవెంత్ పే కమిషన్. దాని దాని ప్రకారం చూస్తే మనకు బేసిక్ పే అనేది twenty one thousand seven hundred ఏమో నడుస్తుంది. అండ్ ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ వల్ల ఆ బేసిక్ పే అనేది పెరుగుతుంది బ్రదర్. అండ్ మనకు శాలరీస్ అనేది అంటే దీనివల్ల యూజెస్ ఏముందంటే మెయిన్ శాలరీస్ పెరుగుతాయి, అండ్ మనకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి బాగా, అండ్ అలవెన్సెస్ కూడా వస్తాయి, టీఏ డిఏ హెచ్ఆర్ఏ అట్లా. అండ్ ఇంకోటి ఏంటంటే ఎన్పిఎస్. ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీము. మనకు దీని గురించి చెప్పాలంటే ఓపీఎస్ తెలిసిందే మనకు టూ థౌజండ్ ఫోర్కి ముందున్న బ్యాచ్ వాళ్ళందరికీ ఓపీఎస్ స్కీమ్ అని ఉండేది, అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్. రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ అనేది రావడం జరిగింది. అండ్ ఇప్పుడు ఎన్పిఎస్ వల్ల కూడా లైక్ అట్లాంటిదే స్కీము, సేమ్ పెన్షన్ స్కీమే.
సో ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటే మనకు కాంపిటీషన్ అనేది ఎందుకు పెరుగుతుంది అని అడగచ్చు. దీన్ని అంతా తెలుసుకున్న తర్వాత కూడా ఎందుకు అని అంటే ఇప్పుడు ఇవన్నీ బెనిఫిట్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది ఒకటి. స్టేట్ గవర్నమెంట్లో మనకు నోటిఫికేషన్స్ కొంచెం తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇది ప్రతి సంవత్సరం పడుతుంది నోటిఫికేషన్. సో ఇప్పుడు స్టేట్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా మ్యాక్సిమం దీంట్లో కూడా బెనిఫిట్. ఒకప్పుడు ఎట్లా అంటే అందరు భయపడేవాళ్ళు, అరే సెంట్రల్ అంటే అట్లా రా ఇట్లా రా అని భయపడేవాళ్ళు. ఇప్పుడు మనకు సెంట్రల్ జాబ్స్ అంటే మ్యాక్సిమం ఇప్పుడు ఎవరు భయపడట్లేదు, అందరూ బయటకు వస్తున్నారు. అంటే కొంతమందికి ప్యాషన్ ఉంటుంది బ్రదర్ యూనిఫామ్ జాబ్స్ అంటే అట్లా. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ప్రాక్టీస్ అయితే ఎప్పుడు చేయండి బ్రదర్, అస్సలకి నెగ్లెక్ట్ చేయకండి. అంటే మనం కొంచెం టైం వేస్ట్ చేసినా కూడా అదొక గిల్టీ అనేది ఉంటుంది. ఆ గిల్టీ ఉండకుండా చూసుకోకండి చూసుకోండి. మనకు ప్రతి నోటిఫికేషన్కి అంటే ఒక్కొక్క నోటిఫికేషన్కి కాంపిటీషన్ పెరుగుతూనే ఉంటుంది. మనకు పోయిన నోటిఫికేషన్లో తెలుగు మీడియంలో ఉండే, తెలుగు మీడియంలో ఎగ్జామ్ ఉంది కాబట్టి మనకు అప్పుడు కాంపిటీషన్ పెరిగింది. అంటే ప్రతిసారి ఒక్కొక్క నోటిఫికేషన్ కంపేర్ చేసుకోండి బ్రదర్, మీకు ప్రతి నోటిఫికేషన్ కాంపిటీషన్ పెరుగుతూనే ఉంది. సో మీరు ఎంత తొందరగా లైక్ సెటిల్ అయితే అంత బెస్ట్ బ్రదర్. సో మీరు ఇప్పుడే కొంచెం హార్డ్ వర్క్ చేస్తే నెక్స్ట్ కొంచెం తొందరగా జాబ్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది అంటున్నా కాబట్టి మీరు కొంచెం ఇప్పటి నుంచన్నా కొంచెం ప్రాక్టీస్ చేయండి తక్కువ మార్క్స్ వచ్చిన అన్న వాళ్ళు. అండ్ అసలు టైం వేస్ట్ చేసుకోకండి నా సజెషన్ అయితే. ఇంతే బ్రదర్, వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you, thank you for watching. జై హింద్. అండ్ ఇంకోటి ఏంటంటే ఫైనల్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద మెసేజ్ చేయండి బ్రదర్. అండ్ నచ్చితే లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thank you, thank you for watching. జై.